నీళ్లకోసంమరోఉద్యమందుబ్బాకఎమ్మెల్యేప్రభాకర్రెడ్డి. దుబ్బాక నియోజకవర్గంలోని మల్లన్నసాగర్ ప్రాజెక్టు నుంచి నియోజకవర్గంలోని పంట పొలాలకు నీళ్లు ఇవ్వకపోతే హైదరాబాద్కు వెళ్లే మల్లన్న సాగర్ జలాలను అడ్డుకుంటామని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రైతులు గోసపడుతుంటే నిమ్మకు నీరెత్తినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తోందన్నారు.
మ్యానిఫోల్డ్ అని ఉంటుంది సార్, పంప్ హౌస్కి సర్జీ ట్యాంక్కి కనెక్షన్.
అంత ఫేస్లెస్.
అప్పనపల్లి.
ఇట్లా పోతే అప్పనపల్లి పోతుంది.
ఈ కనబడి అప్పనపల్లి.
రోడ్డు పోతుంది.
గిదే కనబడి.
ట్రాన్స్ఫర్.
కట్ చేయాలా తమ్మి?
కడి అంటే ఆల్రెడీ ఉండే సార్. ఇటు సైడ్ చింతమడకకు పోయినప్పుడు ఇటు సైడ్ ఉండేవి మనకు.
అచ్చా అచ్చా, అదే.
చేయకుండా బయట వాళ్ళకి నీళ్ళు తీసుకుపోవడానికి పనులు నడిస్తే మా రైతులు ఊరుకోరు. ఫస్ట్ మా నియోజకవర్గానికి నీరు ఇచ్చినాకనే, సరిపోయన్ని సాగునీరు కానీ తాగునీరు కానీ ఇచ్చినాకనే అటు హైదరాబాద్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు. ఫస్ట్ దుబ్బాకలో మేము నష్టపోయినాం. కాలువల ద్వారా వేల ఎకరాలు పోయినాయి, రోడ్లు పోయినాయి. మరి దీడ మొత్తానికి ఉన్న ప్రజలందరూ కూడా వ్యవసాయం మీద బతికేటోళ్ళే. మాకు నీళ్లు ఇవ్వకుండా, మా నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వకుండా, మా రైతులకు నీళ్లు ఇవ్వకుండా మీరు హైదరాబాద్కో లేకపోతే ఇంకెక్కడికో తీసుకపోతే ఖచ్చితంగా పంప్ హౌస్ల కాడికి వస్తాం, ధర్నా చేస్తాం, పనులు కూడా ఆపేస్తాం. మీకు హెచ్చరిస్తున్నాం ఈరోజు. ఇది is the last and final. మాకు 15 రోజుల లోపల ఈ పనులు స్టార్ట్ కాకపోతే మొత్తం ప్రజలందరూ వచ్చి పంప్ హౌస్ల కాడ పని ఆపేసేది గ్యారంటీ. ఇది ఎవరు చెప్పినా రైతులు ఆగే పరిస్థితిలో లేదు. ఇలా వేల మంది, లక్షల మంది, లక్షల ఎకరాలు పంట నష్టం చేస్తుంది. ఇలా గతంలో కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చుకున్న దేనికోసం? నీళ్ళ కోసమే కదా. నీళ్ళు కనబడుతున్నాయి మీ కళ్ళ.